రాష్ట్ర బడ్జెట్ లెక్కలపై ఎమ్మెల్సీ కవితకు అవగాహన లేక మాట్లాడుతున్నారని ఎమ్మెల్సీలు బల్మూరి వెంకట్, అమీర్ అలీ ఖాన్లు విమర్శించారు. అభివృద్ధిని అడ్డుకుంటే ప్రజలు సరైన సమాధానం చెబుతారని ధ్వజమెత్తారు. కవిత వ్యాఖ్యలపై తీవ్రంగా స్పందించిన బల్మూరి వెంకట్, అమీర్ అలీఖాన్లు పదేళ్ల బీఆర్ఎస్ పాలనకు, కాంగ్రెస్ పదిహేను నెలల పాలనపై చర్చకు సిద్ధమని ప్రకటించారు. ఈసారి జరిగిన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు చరిత్రాత్మకమని, వాస్తవ పరిస్థితులను ప్రజలకు చెప్పే ప్రయత్నం చేసినట్లు వివరించారు. బడ్జెట్పై విమర్శలు చేస్తున్న ఎమ్మెల్సీ కవిత లెక్కలు మర్చిపోయారని ఎద్దేవా చేశారు.
శాసన మండలిలో మీరు ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నప్పుడు ఇంత అనుభవం ఉన్నోళ్ళు, ఇంత మేధావులు, ఇంత తెలివివంతులని చెప్పుకునే మీరు ప్రెస్ మీట్ నిర్వహించవచ్చా, నిర్వహించకూడదా, అసలు ఏ పరిస్థితి ఉంది, ఎక్కడ నిర్వహించాలి, ఏం మాట్లాడాలో కూడా అవగాహన లేకుండా మేము ఏం చేసినా నడుస్తుంది ఈ రాష్ట్రంలో అనే విధంగా మీ యొక్క వ్యవహారమే మీ యొక్క పద్ధతికి నిదర్శనం. మీరు చేసిన అప్పులేంది, మీరు ఏడికేళ్ళు అప్పులు తీసుకొని వచ్చారు, రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకొని మేము తప్పు చేసినాము అని చెప్పి తెలంగాణ ప్రజలకి క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత మీ కుటుంబం పైన ఉంది.